ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యోబు గ్రంథం 17వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం 17వ అధ్యాయం. యోబు తనకున్నటువంటి బాధలను బట్టి త్వరగా వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నాడు. యోబు తనకున్నటువంటి బాధలను బట్టి త్వరగా వెళ్ళిపోవాలనుకుంటున్నాడు. మొదటి 5 వచనాల్లో యోబు తన గురించి, తన స్నేహితుల గురించి చెప్పాడు. మొదటి 5 వచనాల్లో తన స్నేహితుల గురించి. మొదటి వచనం చదివితే, నా ప్రాణము సమసిపోయెను, నా దినములు తీరెను, సమాధి నా నిమిత్తము సిద్ధమై ఉన్నది అంటున్నాడు. కొంతకాలమే బ్రతుకుతాను అనుకుంటున్నాడు. యోబు సమాధికి చేరేందుకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే అతని స్నేహితులు ఎగతాళి చేసేవారుగా ఉన్నారు. అందుకే 2వ వచనంలో, ఎగతాళి చేయువారు నా యొద్ద చేరి ఉన్నారు. యోబు స్నేహితులు యోబుని ఎగతాళి చేస్తున్నారు. వారు వివాదాలు పుట్టిస్తున్నారు. వారు వివాదాలు పుట్టిస్తూ ఉన్నారు. వివాదములు, వారు పుట్టించే వివాదములు నా కన్నులకు ఎదురుగా ఉన్నాయంటున్నారు. కనుక 3వ వచనంలో, దయచేసి నా నిమిత్తము నీ అంతటి నీవే పూటపడుము అని ప్రభువుని ప్రార్థిస్తున్నాడు. మరి ఎవడు నా నిమిత్తము పూటపడును అంటున్నాడు. దయచేసి నా నిమిత్తం నువ్వు పూటపడు అంటున్నాడు.
దేవా, నీవే నాకు స్వయంగా జామీను ఉంటావు, అలా ఉంటానని నాకు మాట ఇవ్వు అంటున్నాడు. పూట పడుట అంటే జామీను ఉండుట, అంటే దేవుడే అతనికి అండగా ఉండాలి అని. దేవుని ఎదుట తన వాస్తవమైన పరిస్థితి ఏంటో దాన్ని దేవుడు అతని స్నేహితులకు మరుగు చేశాడు. యోబుకు తన దోషం లేనటువంటి స్థితి, అంటే తన నిర్దోషత్వాన్ని నిరూపించేటువంటి ఒక తీర్పు జరుగుతున్నట్టుగా యోబు కనిపిస్తూ ఉంది. ఈ తీర్పులో న్యాయం జరగాలని కోరుతున్నాడు యోబు. మరి ఇది సాధించడానికి అతనికి తోడుగా నిలిచి సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి తనే నేరుగా దేవునికి విన్నవించుకుంటారు, నీవు నా కొరకు పూట పొడము, మరి ఎవడు నా నిమిత్తం పూట పడతాడు, నువ్వు తప్పెవరున్నారు అంటున్నాడు. ఈనాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా మనకు పూట కాపాడాడు. మన శిక్ష తాను భరించి మనకు విడుదల కలగజేశాడు ఆయన. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 20వ వచనం నుంచి చదివితే, మరియు ప్రమాణం లేకుండా యేసు యాజకుడు కాలేదు కనుక ఆయన మరి శ్రేష్టమైన నిబంధనకు పూట కాపాయను. శ్రేష్టమైన నిబంధనకు పూట కాపాయాడు. 25 వచనాన్ని మనం చూస్తే, ఈయన తన ద్వారా దేవుని వద్దకు వచ్చి వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. 2వ అధ్యాయం 9-10 వచనాలు చూస్తే, దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణం అనుభవించినట్లు దూతల కంటే కొంచెము తక్కువ వాడుగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయన్ని చూచున్నాం. ఎవరి నిమిత్తము సమస్తము ఉన్నవో, ఎవని వలన సమస్తము కలుగుచున్నవో ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణంగా చేయుట ఆయనకు తగును అంటాడు.
ఇంకా 14, 15 వచనాలు చూస్తే, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసము గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవారని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును, జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములో పాలివాడయ్యను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు మన కొరకు పూటకాపోయాడు. మన శిక్ష తాను భరించి మనకు విడుదల కలిగించాడు. అందుకే నీవే నా నిమిత్తము పూటపడము అంటున్నాడు. నీవే నాకు సహాయకుడు, నీ వైపే నేను చూస్తున్నాను. ఇంకా మనం చూస్తే నా శత్రువులు సత్యం గ్రహించలేకపోతున్నారు. 4వ వచనంలో నీవు వారి హృదయానికి జ్ఞానాన్ని మరుగు చేశావు, వారి హృదయానికి జ్ఞానాన్ని మరుగు చేశావు అంటున్నాడు. ఇంకా 5వ వచనంలో ఎవడు తన స్నేహితులను దోపుడు సొమ్ముగా ఇచ్చునో వాని పిల్లల కన్నులు క్షీణించును అంటున్నాడు. ఇక్కడ యోబు స్నేహితులు ఆదరించడం కోసం వచ్చిన తన స్నేహితుడిని వాళ్ళు బాధ పెట్టారు. అలాంటి వారి పిల్లల్ని నువ్వు తప్పక శిక్షిస్తావు అంటూ యోబు తన స్థితిని బట్టి వాపోతూ ఉన్నాడు. ఇంకా 6వ వచనం నుంచి 10వ వచనం వరకు చూస్తే యోబు తన గురించి తానే జాలిపడుతున్నాడు. 6వ వచనం చూస్తే, ఆయన నన్ను జనులలో సామెతకాస్పదంగా చేసి ఉన్నాడు, నలుగురు నా ముఖం మీద ఉమ్మి వేస్తున్నారు. యోబు పిల్లలు చనిపోయారని దీన్ని ఆసరాగా తీసుకుని యోబు స్నేహితులు యోబును తృణీకరిస్తూ హేళనగా మాట్లాడుతున్నారు. చుట్టుపట్ల ఉన్నవారు యోబు గురించి చెప్పుకుంటున్నారు. శ్రమానుభవానికి యోబు పత్రిక అయిపోయాడు. సహనానికి శాంతానికి తరతరాలకు యోబు సంకేతమయ్యాడు. అందుకే 7వ వచనంలో అంటాడు, నా కనుదృష్టి దుఃఖము చేత మందమాయను, నా అవయములన్నీ నీడవలే ఆయను అంటాడు. అందరి ఎదుట నేను హీనుడనైపోయాను, నన్ను అందరూ అసహించుకుంటున్నారు. నా కనుదృష్టి దుఃఖము చేత మందమైంది, నా అవయవాలన్నీ కూడా నీడవలే అయిపోయినాయి అంటాడు.
ఇంకా మనం చూస్తే దుఃఖము చేత మందమైపోయినట్ట కన్ను దృష్టి. ఏడ్చి ఏడ్చి అతని కళ్ళు కాయలు కాచిపోయాయి. దృష్టి మాంద్యం ఏర్పడింది. తన అవయవాల్లో ఉండేటువంటి పటుత్వం తగ్గిపోయింది. ఎందుకే 8వ వచనంలో అంటాడు, యథార్థవంతులు దీన్ని చూచి ఆశ్చర్యపడతారు, నిర్దోషులు భక్తిహీనుల స్థితి చూసి కలవరపడతారు అంటాడు. నా సంగతి తెలుసుకున్న ప్రజలు ఎందుకు ఇలా జరిగిందా అని ఆశ్చర్యపోతారంటాడు. నిర్దోషులు భక్తిహీనుల స్థితి చూసి కలవరపడతారు. ఈ లోకంలో భౌతిక ఆశీర్వాదాలను బట్టి ఆధ్యాత్మిక ఆశీర్వాదాలను అంచనా వేయడం సహజం. హెబ్రీ పత్రిక 2:10 మనం చదివాం కదా, ఎవరి నిమిత్తము సమస్తము ఉన్నాయో, ఎవని వల్ల సమస్తము కలుగుచున్నవో ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెస్తూ ఉంటే వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణంగా చేయటం ఆయనకే తగునంటున్నాడు. అంటే నీతిమంతులు శ్రమపడడం అనేది దేవుని యొక్క నిర్ణయం. మనం చూస్తూ ఉండగా భక్తిహీనులు అభివృద్ధి పొందుతూ ఉంటారు. ఇది అమాయకులైనటువంటి విశ్వాసుల్ని కలవరపెడుతూ ఉంటుంది ఈ విషయం. అయితే ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు వచ్చినా నీతిమంతుడు తన మార్గాన్ని విడవక ప్రవర్తిస్తూ ఉంటాడు. 9వ వచనంలో చదువుతున్నాం, అయితే నీతిమంతులు తమ మార్గములను విడవక ప్రవర్తించుదురు, నిరపరాధులు అంతకంతకు బలమునందుదురు అంట. నీతిమంతులు తమ మార్గాన్ని విడవకుండా ప్రవర్తిస్తారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు కలిగినా, ఎన్ని నష్టాలు వచ్చినా నీతిమంతులు తమ మార్గాన్ని విడువక ప్రవర్తిస్తారు. నిరపరాధులు అంతకంతకు అంతకంతకు బలం పొందుతారు. తమ విశ్వాసాన్ని నీతిమంతులు కనుపరుస్తారు. తమ సౌశీల్యాన్ని కాపాడుకుంటారు. నిరపరాధులు అంతకంతకు బలం పొందుతారు. నీతిమంతుల యొక్క నిజాయితీ రాను రాను అందరూ గ్రహించుకోగలుగుతారు. అందుకే 10వ వచనంలో అంటాడు, మీ అందరూ నా యొద్దకు రండి స్నేహితులారా, మీలో జ్ఞానవంతుడు ఒక్కడైనను నాకు కనబడటలేదంటాడు.
మీరు నన్ను ఎంత ఎగతాళి చేసినా పర్వాలేదు, కానీ మీలో జ్ఞానవంతుడు ఒక్కడు కూడా నాకు కనబడట్లేదంట. అంటే వారి మాటలను బట్టి వారి అజ్ఞానం బయటపడిపోయింది అంటున్నాడు. వారి మాటలను బట్టి వారికి ఉన్న అజ్ఞానం బయలుపడింది. 11వ వచనం నుంచి మనం చదివితే 16వ వచనం వరకు తన బ్రతుకు అంతమునకు వచ్చింది అంటున్నాడు. 11వ వచనంలో చూస్తే, నా దినములు గతించెను, నా యోచన నిరర్ధకమాయను, నా హృదయ వాంఛ భంగమాయను అంటున్నాడు. యోబు ఎంత వ్యాధిగ్రస్తుడయ్యాడంటే తానిక ఎంతో కాలం బ్రతకను అనే విషయం అతనికి అర్థమవుతుంది. 6వ అధ్యాయం మనం చూస్తే, 6వ అధ్యాయం యోబు గ్రంథం 9వ వచనం, దేవుడు తన ఇష్టానుసారముగా నన్ను నలుపునుగాక, చేయి జాడించి ఆయన నన్ను నిర్మూలము చేయునుగాక. అదే అధ్యాయం 25వ వచనాన్ని చూస్తే, యథార్థమైన మాటలు ఎంతో బలమైనవి, అయినను మీ గద్దింపు దేనికి ప్రయోజనము? 11వ అధ్యాయం 17వ వచనాన్ని చదివితే, అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే ప్రకాశించును, చీకటి కమ్మినను అది అరుణోదయం వలె కాంతిగా ఉండును. ఇక్కడ స్నేహితులు రాత్రి పగలని, చీకటి కమ్మటే వెలుగని వారు వాదిస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, యోబు పశ్చాత్తాపడితే దేవుడు స్వస్థపరుస్తాడనేటువంటి విషయాన్ని వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ భక్తుడు దాన్ని ఆశించే హక్కు కూడా నాకు లేదు అంటున్నాడు. దాన్ని ఆశించే హక్కు కూడా నాకు లేదు. 13వ వచనం చదివితే, ఆశ ఏదైనా నాకు ఉండిన ఎడల పాతాళము నాకు ఇల్లు అను ఆశయే, చీకటిలో నా పక్క పరుచుకొనుచున్నాను అంటాడు. యోబు పశ్చాత్తాపడితే దేవుడు స్వస్థపరుస్తాడని స్నేహితులు చెప్పిన దాన్ని ఆశించే హక్కు కూడా నాకు లేదు అంటూ, నా ఆశ ఏదైనా ఉందంటే, నాకు ఏదైనా ఆశ ఉందంటే అది పాతాళం నాకు ఇల్లు అనే ఆశయే అంటాడు.
తిరిగి నాకు మంచి రోజులు రావు, నా ఇల్లు నా ఆస్తి నాకు రావు, నా మర్యాద మళ్ళీ నాకు రాదు, నీవే నా తండ్రి అని గోతితో, నీవే నాకు చెల్లివని తల్లివని పురుగుతో నేను మనవి చేస్తున్నాను అంటున్నాడు. తన శరీరం బాధతో తాళలేకుండా ఉంది. అందుకే తన కుటుంబం వారిని ఆహ్వానించినట్లు చావు వల్ల కలిగేటువంటి నాశనాన్ని యోబు ఆహ్వానిస్తున్నాడు. నా నిరీక్షణకు ఆధారం ఏది? నా నిరీక్షణ ఎవరికి కనపడుతుంది అంటాడు. యోబు యొక్క మరణస్థితి మర్మంగా కనిపిస్తూ ఉంది. భవిష్యత్ అంతా కూడా అంధకారమయంగా ఉంది. ఒకవేళ విశ్రాంతి అనేది దొరికితే అది పాతాళపు అడ్డకమ్ముల వద్దకే అని మాట్లాడుతున్నాడు. కాబట్టి తన బ్రతుకుకు అంతం వచ్చింది, నేను ఇంకా బ్రతకలేను, నేను మరణానికి గోతులోనికి పాతాళానికి దిగిపోతాను అని చెప్పి తనకున్నటువంటి కష్టం, తనకున్నటువంటి బాధ, తనకు వచ్చినటువంటి వ్యాధి, తనకు వచ్చినటువంటి విపత్తు, ఇవన్నీ చూసి యోబు కంగారు పడుతూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.